Hello friends, hi. మా బుజ్జ వినాయకుడితో అయితే మా బంగారు రాజగాడు అయితే భలే ఆడుకుంటున్నారు. ఇక్కడేమో ప్లేస్ మా గల్లీ సైడ్ అయితే అన్నదానాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక ఇవాళ టూ నుండి లాస్ట్ డే కదా మా బొజ్జ వినాయకుడు మాతో ఉండడము. ఇక మొత్తానికైతే మేము వెళ్ళే దారిలో అయితే నాకు ఎందుకేమో గణేశుడు చాలా కొంచెం అంటే చూడంగానే అట్రాక్టివ్గా కనిపించినాడు. అందుకంటే అందరూ ఆయననే కానీ ఆయన కాదని ఎవరు అనలేదు. కానీ నాకు ఎందుకేమో ఈ గణేశుని చూడంగానే నా అంటే నాకు ఎలా ఫీలింగ్ వచ్చిందంటే నా గణేశుడు అన్న ఫీలింగ్ వచ్చింది. ఇక మొత్తానికి వచ్చేసరికి ఇక్కడైతే మా గల్లీ బ్యాక్ సైడ్లో అయితే పెన్సిల్ గణేశుడు చాలా బాగుంది. ఆల్రెడీ మాకు టూ ఎన్ని ఫోర్ ఎన్ని పెన్సిల్స్ ఇచ్చిర్రు నాన్న?
ఇది ఇచ్చినారు, బొంకాలు ఇచ్చినారు.
అవి లేజర్స్, అవి లేజర్స్ పెన్సిల్స్. మొత్తం గణేశుని మాత్రం మొత్తం పెన్సిల్స్, పెన్సిల్ గణేశుడు అట్రాక్టివ్గా అయితే భలే ఉంది. లేజర్ అంటే పెన్సిల్ లేజరు, కానీ పెన్సిళ్ళు కూడా చాలా షార్ప్గా ఉన్నాయి, బాగున్నాయి. కానీ ఆ అన్న ఎక్కడి నుండి తెచ్చాడో పెన్సిల్స్ తెలియదు, కానీ మాకైతే భలే నచ్చినాయి. అబ్బా గణేష్ అనుకున్న పెన్సిల్ అన్నీ అన్నీ మనకే ఇస్తే బాగుండు అనిపించింది కదా టిల్లు.
ఆ.
ఇక మొత్తానికైతే ఇగో అయితే చెప్పాను కదా పెన్సిల్, అదే పెన్సిల్కి పెన్సిల్ పెన్సిళ్ళ గణేశుడు అని చెప్పినా కదా, కలర్ఫుల్గా అనిపించింది. యాక్చువల్గా మేము దూరం నుండి చూసేసరికి కలర్ఫుల్గా అనిపించింది, దగ్గరికి వెళ్ళి చూస్తే మేము ఏమనుకున్నామంటే యాక్చువల్గా అగ్గిపుల్లలా అని అనుకున్నాము. కాదు కాదు అవి పెన్సిల్స్ అనగానే పైకి ఎక్కినాము పైకి ఎక్కినాము కానీ పక్కన కూర్చున్న అన్ననే డెకరేషన్ చేశాడంట. ఎంత అద్భుతంగా ఉందంటే అట్లుంది. మళ్ళీ ఇంకొకటి వినాయకుడు అయితే చాలా నచ్చింది. ఎలా అంటే తాండవ చేస్తున్నాడు వినాయకుడు, కానీ సూపర్ ఉంది తెలుసా, చూస్తుంటే కలర్ఫుల్గా అనిపించింది నాకైతే.